ఏ శాఖ చూసినా గత ప్రభుత్వంలో అవినీతిలో కూరుకుపోయిందని మంత్రి tummala నాగేశ్వరరావు అన్నారు. గత ప్రభుత్వం చేసిన విచ్చలవిడి అప్పులను తట్టుకుంటూ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఎన్నికలకు ముందు పక్క రాష్ట్రం అక్రమంగా ప్రాజెక్టుల నుండి నీరు తీసుకుపోయినా చూసి చూడనట్లుగా గత ప్రభుత్వం వ్యవహరించిందని tummala అన్నారు. శనివారం తుక్కగూడలో జరిగే కాంగ్రెస్ బహిరంగ సభకు ఖమ్మం జిల్లా నుండి పెద్ద సంఖ్యలో నాయకులు, శ్రేణులు తరలి రావాలని tummala కోరారు.
లోపుగా 7-8 నెలలుగా వర్షాలు లేకపోవటం మూలాన, భూగర్భ జలాలు పడిపోవటం మూలాన ప్రాజెక్టులన్నింటిలో కూడా నీళ్లు డెడ్ స్టోరేజ్కి వచ్చినాయి. అంటే వాళ్ళు గేట్లు ఎత్తమంటున్నారు కానీ గేట్లు ఎత్తినా నీళ్లు లేవు. ఎందుకంటే ఎన్నికల ముందు మేము చెప్పాం, సాగర్లో వానాకాలంలోనే మీరు పంటకు నీళ్ళు ఇవ్వలేదు, నీళ్లు రాలేదని, కాబట్టి మంచినీళ్ళు గుంజుకోవాలి, పక్క రాష్ట్రాలు దొంగతనంగా తీసుకెళ్తున్నారు, పట్టించుకోండి అని చెప్పి మనం కానీ అధికారులు కానీ చెప్తే ఆనాడు పట్టించుకోలే. ఈనాడు మంచినీళ్ళు కూడా మనం పక్క రాష్ట్రాన్ని మళ్ళీ అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా సరే ముఖ్యమంత్రి గారు దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటూనే, ప్రజలకు కావాల్సినటువంటి అత్యవసర కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూనే, పరిపాలన సక్రమంగా సవ్యంగా భారతదేశం మొత్తం కూడా ఈనాడు తెలంగాణ ప్రభుత్వం వెళ్ళి చూసేటటువంటి ఈ 120 రోజుల్లోనే చేయగలిగామంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క పట్టుదల అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని మన మేనిఫెస్టోనే, మనం ఇచ్చినటువంటి గ్యారెంటీలే ఈనాడు భారతదేశం మొత్తానికి ఇవ్వడానికి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గారు.